బోన్ మీల్ అందుబాటులో లేనప్పుడు బోన్ మీల్ అసలు వాడని వాళ్ళు ఈ ఫర్టిలైజర్ని అయితే తయారు చేసి మొక్కలకి ఇవ్వచ్చండి. ఎట్లయితే బోన్ మీల్ పనిచేస్తుందో సేమ్ అదే విధంగా మరి ఫర్టిలైజర్ అయితే పనిచేస్తుంది. ఈ ఫర్టిలైజర్ ఏంటి, ఎలా తయారు చేసుకోవాలి, ఎప్పుడు ఇవ్వాలి, ఇదంతా కూడా నేను వీడియోలో క్లియర్గా షేర్ చేస్తాను. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తే ఎటువంటి ఇన్ఫర్మేషన్ కూడా మిస్ అవ్వకుండా ఉంటారు. ఎవరైనా ఛానల్ని కొత్తగా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Hello friends, welcome back to Sresta Garden. ముందుగా ఒక చిన్న ఇన్ఫర్మేషన్ అండి. నా దగ్గర అన్ని రకాల కాయగూర విత్తనాలు, ఆకుకూర విత్తనాలు అన్ని కూడా Organic Fertilizers ఉన్నాయి. మీకు ఎవరికైనా సీడ్స్ ఇంకా ఫర్టిలైజర్స్ కావాలంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్లో హాయ్ అని మెసేజ్ చేయండి. మెసేజ్ చేస్తే నేను మీకు సీడ్స్ కేటలాగ్ పంపిస్తాను, మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. హైబ్రిడ్ మందారాలు అయితే మనకు రకరకాలుగా చాలా కలర్లే కనిపిస్తూ ఉంటాయి. నెక్స్ట్ వచ్చి ఈ నాటు మందారాలు అయితే ఒక మూడు కలర్ల వరకు అయితే మనకు కనిపిస్తాయి. తర్వాత ఈ హైబ్రిడ్ మందారాలు మనకు ఇయర్ అంతా కూడా పూస్తూనే ఉంటాయి పువ్వులు. నాటు రకం అయితే మనకు చలికాలంలో ఆ నాలుగు నెలలు మాత్రం మనకు పువ్వులు అసలు కనిపించవు. ఎప్పుడైనా అప్పుడు ఇప్పుడు ఒకటి కనిపిస్తాయి కానీ చలి ఎక్కువ పెరిగిన తర్వాత అసలు పువ్వులు పూయవు. ఆ తర్వాత మళ్ళీ సమ్మర్ స్టార్ట్ కాగానే మళ్ళీ మనకు యథావిధిగా పువ్వులు పూస్తూ ఉంటాయి. ఈ మందారాలు హెవీ ఫీడర్ ప్లాంట్స్ అండి. చక్కగా మరి ఇయర్ అంతా కూడా మనకు పువ్వులు పూయాలి మొక్క అంటే తప్పకుండా మనం కుండీలలో పెంచుకుంటున్నాం కదా, మరి ఏదో ఒక ఫర్టిలైజర్ మనం ప్రతి పదిహేను రోజులకు ఒకసారి మనం ఇస్తూనే ఉండాలి. దాంతోపాటు మనం తయారు చేసుకునేటటువంటి Liquid fertilizers ఇవన్నీ కూడా మనం ఇవ్వాలి. ఎక్కువ శాతం మందార మొక్కలకి పిండి నల్లి కనిపిస్తూ ఉంటుంది, అదేనండి మిల్లీ బగ్స్. ఈ మిల్లీ బగ్స్ ప్రాబ్లం వల్ల మరి ఈ మందార మొక్కని పెంచుకోవడానికి కూడా ఇష్టపడరు. అదేదో తెల్లగా పురుగు వస్తుంది అని చెప్పి మరి ఇష్టపడరు. ఎక్కువగా అంటే తెలిసి తెలియక టైం కానీ టైం మనము హార్డ్ ప్రూనింగ్ ఎక్కువగా పెస్ట్ ఉన్నప్పుడు ఏం చేస్తారు, ఇంకా హార్డ్ ప్రూనింగ్ చేసేయడం వల్ల కూడా మొక్కలు అట్లా చనిపోతూ ఉంటాయి. అట్లా చేయకుండా మనమైతే ఆర్గానిక్ స్ప్రేస్ చేయాలండి మన గార్డెన్లో. మరి మనం ఏవైతే తయారు చేసుకుంటామో అన్ని మొక్కలకి ఇచ్చేవి కాకుండా ఈ స్పెషల్గా మిల్లీ బగ్స్ కోసం కూడా కొన్ని వీడియోస్ ఉన్నాయి మన ఛానల్లో, ఒకసారి చెక్ చేయండి మీరు. పెస్ట్ ఉన్నా లేకపోయినా వారానికి ఒకసారి ఆర్గానిక్ స్ప్రేస్ మనం గార్డెన్లో చేస్తూ ఉన్నప్పుడు మరి రాకుండా ఉంటుందండి పెస్ట్ ముఖ్యంగా. మరి వచ్చిన తర్వాత మనం ఇబ్బంది పడే కంటే మరి రాక ముందే మనం ఎవ్రీ వీక్ స్ప్రే చేసుకోవడం వల్ల మొక్కలు అయితే ఎప్పుడు కూడా ఫ్రెష్గా నీట్గా ఉంటాయి. ఈ మిల్లీ బగ్సే కాకుండా అపిడ్స్ కూడా కనిపిస్తూ ఉంటాయి, ఈ మందారం మొగ్గలకు పట్టుకుంటాయి. నెక్స్ట్ ఆ మనకు అర్థమే కాదు అసలు ఎందుకు మొగ్గలు రాలిపోతున్నాయని మనం అనుకుంటాం, కానీ మరి అదొక కారణము, ఈ పెస్ట్ ఉండడం వల్లనే మరి మొగ్గలు అనేటివి రాలిపోతాయి. ఇంకోటి వాటరింగ్ మనం ఎక్కువ చేసేయడం వల్ల కూడా మొగ్గలు రాలిపోతాయండి, గుర్తుంచుకోండి. మరి అదే లెస్ వాటరింగ్ చేయడం వల్ల కూడా మొగ్గలు రాలిపోతాయి. మొక్కకి ఎంత అవసరమో ఆ మట్టిలో తడి తేమ చూసుకుంటూ మనం వాటరింగ్ చేయాల్సిన అవసరం ఉంటుంది. అదే మనం పెద్ద కుండీలు అనుకోండి, ఒకరోజు మంచిగా ఫుల్గా ఇచ్చేసినాం అనుకోండి, మరి సాయంత్రం ఇవ్వాల్సిన అవసరం ఉండదు ఎండాకాలంలో అయితే, మళ్ళీ నెక్స్ట్ డేనే ఇవ్వచ్చు.
అవే మనం చిన్న చిన్న పాట్స్‌లో పెడుతుంటాం కదా మందార మొక్కల్ని, ఎనిమిది ఇంచులు పది ఇంచుల పాట్లో కూడా పెడతాము. మరి వాటికైతే తప్పకుండా మార్నింగ్ అండ్ ఈవినింగ్ కంపల్సరీగా వాటరింగ్ చేయాలి. ఇక్కడ చూడండి మల్లెపూలు అయితే ఎట్లున్నాయో. ఈరోజు మల్లె మొక్కల అప్డేట్స్ ఇస్తున్నాను ఈ వీడియో చేసుకుంటూ మీకు. మరి చూడండి ఇక్కడ ఎంత చక్కగా ఉన్నాయో, మరి ఎన్ని మొగ్గలు ఉన్నాయండి. మరి కన్నులకైతే పండుగలాగుంది అసలు. చూడండి, మీరు గమనించి చూస్తే మీకు అర్థమవుతుంది. ఒక వైపు మందారాలు, జుమ్కి మందారాలు ఒకవైపు, తెల్ల మందారాలు నాటు ఒకవైపు, తర్వాత ఈ మొగ్గలు చూడండి ఎన్నేసి ఉన్నాయో ఒక్కొక్క చోట. అసలు నిండిపోయిందండి మొక్క నిండా కూడా మల్లెపూలతో, మొగ్గలతో. మరి మెల్లిగా అన్ని కూడా విచ్చుకుంటున్నాయి ఒక్కొక్కటి. చూడండి ఈ రోజ్ మల్లె అయితే చాలా బాగా ఇట్లా పెద్దగా దొంతర మల్లె అంటాం కదా, పెద్ద పెద్ద సైజులో వస్తున్నాయి ఫ్లవర్స్ అయితే. ఒక్కరోజు మిస్ అయినా నాకు గార్డెన్లోకి వెళ్ళకుండా మరి ఆ రోజు పూసే అంటే పువ్వు పూసి ఇట్లా నల్లగా అయిపోతుంది కదండి, అప్పుడు బాధ అనిపిస్తుంది, అయ్యో నేను చూడలేకపోయినానే అన్నట్టు. కానీ చాలా హ్యాపీగా ఉంటుందండి, చాలా మంచి సువాసన వెదజల్లుతూ ఉంది గార్డెన్లో. మరి ఈరోజు నేను చూపించబోయే ఫర్టిలైజర్ని మనం మల్లె మొక్కలకి కూడా ఇవ్వచ్చు, అన్ని రకాల పూల మొక్కలకి కూడా ఇవ్వచ్చు. పూల సైజు పెద్దగా రావాలంటే మనం బోన్ మీల్ ఫర్టిలైజర్ని ఎక్కువగా వాడతాము. వేరు వ్యవస్థ బాగా బలపడుతుంది, మంచి స్ట్రాంగ్గా అయ్యి తర్వాత పువ్వులు మంచి సైజులో పూస్తాయి కదా, మరి దానికోసం మనం బోన్ మీల్ వాడతాము. మరి బోన్ మీల్ వాడని వాళ్ళు చాలామంది ఉంటారు కదా, వారి కోసం ఈరోజు అయితే వీడియో నేను చేస్తున్నాను. మరి చూడండి ఇక్కడైతే ఎంత బాగున్నాయో, కొమ్మ కొమ్మకి ఎన్నేసి మొగ్గలు ఉన్నాయో చూడండి. మంచి ఒక మల్లె తోటలాగా అయిపోయింది అసలు గార్డెన్ అయితే. ఎక్కువ ఇప్పుడైతే మనకు మల్లెపూలే కదా, మరి మంచిగా గాలి వీస్తుంది. ఒక్కొక్కసారి అయితే స్పీడ్గా గాలి వచ్చినప్పుడు చూడండి, ఇక్కడ చూడండి ఇట్లా ఎంత మంచిగా న్యాచురల్గా అవి కొమ్మలు ఊగుతూ ఉన్నప్పుడు చాలా బాగా అనిపిస్తుంది. మరి ఈరోజు ఫర్టిలైజర్ బోన్ మీల్కి బదులుగా వేటితో మనం ఫర్టిలైజర్ తయారు చేసుకోవాలనేది ఇప్పుడు చూపిస్తానండి. ఇక్కడ చూడండి, ఒక మిక్సీ జార్లోకి ఇక్కడ నేను ఒక బౌల్ అంటే ఫుల్గా తీసుకోలేదు, కొంచెం తక్కువే తీసుకున్నాను. నువ్వులు తీసుకుంటున్నానండి. నార్మల్గా నువ్వులు మనం వంటల్లో వాడుకుంటుంటాం వాడతాం కదా, అవే నువ్వులు. దానిలోకి ఇంకా నెక్స్ట్ సేమ్ అదే క్వాంటిటీలో ఇక్కడ సోయాబీన్స్ తీసుకుంటున్నాను. చూడండి, మనకి ఇవి కిరాణా స్టోర్స్లో ఈజీగా దొరుకుతాయి, మనకు డిమార్ట్స్లో అట్లాంటి మాల్స్లలో దొరుకుతాయి. నెక్స్ట్ ఆన్లైన్లో కూడా మనం తెప్పించుకోవచ్చు. చూడండి సేమ్ క్వాంటిటీ రెండు అయితే ఒక బౌల్ ఫుల్ నువ్వులు వేస్తే ఇవి కూడా సోయాబీన్స్ కూడా ఒక బౌల్ ఫుల్ వేయండి. అయితే ఈ విధంగా మనం చక్కగా పౌడర్ చేసేసుకోవాలండి. తడేం లేకుండా పౌడర్ చేసుకోండి. జస్ట్ మనం పౌడర్గా డ్రైగా ఇస్తాం ఇది ఫర్టిలైజర్. చూడండి ఇట్లా చక్కగా ఫైన్ పౌడర్ అయిపోవాలన్నమాట. మనం ఇట్లా చూసినప్పుడు మనకు తెలుస్తుంది మెత్తగా అయిపోయింది చూడండి.
ఇట్లా మెత్తగా చేసుకున్న పౌడర్‌ని ఒక బౌల్‌లోకి తీసుకొని ఇంకా మనం గార్డెన్‌లోకి వెళ్ళిపోదామండి. అయితే ఎక్కువ శాతం కూడా మనం తయారు చేసి పెట్టుకోవచ్చు. అంటే ఎక్కువ క్వాంటిటీలో, అంటే పావు కేజీ, హాఫ్ కేజీ అట్లా కూడా మనము సేమ్ రెండు కూడా సేమ్‌గా హాఫ్ హాఫ్ కేజీ తీసుకొని కూడా ఒక కేజీ తయారు చేసుకొని కూడా పెట్టుకోవచ్చు. ఎయిర్ టైట్ కంటైనర్‌లో పెట్టి పెట్టుకోండి, ఏం పాడు కాదు. లేదు అంటే ఇట్లా చిన్నగా మనం ఒక బౌల్ క్వాంటిటీ మనకి ఎన్ని మొక్కలు ఉన్నాయో దాన్ని బట్టి కూడా మనం ఇట్లా తీసుకోవచ్చు. తీసుకొని ఎప్పటికప్పుడు కూడా మనం యూజ్ చేసుకోవచ్చు. ఇక్కడ చూడండి, మట్టి అంతా కూడా బాగా లూజ్ చేసేస్తున్నాను ఈ ఫర్టిలైజర్ ఇచ్చే కంటే ముందు. పై పైనే ఇవ్వడం వల్ల మనకు ఏంటంటే డైలీ వాటరింగ్ చేస్తూ ఉంటాం కదా, మరి దానివల్ల మనకు కొంచెం ఫంగస్ లాగా కనిపిస్తుందండి. భయపడొద్దు, ఎందుకంటే ఇది మంచి ఫంగస్, గుడ్ ఫంగస్ అనమాట, గుడ్ బ్యాక్టీరియా, ఏం ప్రాబ్లం ఉండదు. చూడండి ఇక్కడ చూడండి, రెండు స్పూన్లు వేసినాను. ఎందుకు రెండు స్పూన్లు వేసినానంటే ఈ పాట్ సైజ్ పెద్దది, నా మొక్క సైజ్ కూడా పెద్దది. ఓకేనా? మీరు పాట్ సైజ్ చిన్నదైతే అంటే పన్నెండు ఇంచుల కుండి అనుకోండి, మీరు ఒకటే స్పూన్ వేయండి సరిపోతుంది. ఓకేనా? మీరు చిన్న పాట్స్కి కూడా మరి నేను రెండు స్పూన్లు చూపించాను కదా అని రెండు వేయొద్దు, ఇది పెద్ద పాట్. ఓకేనా? రెండు స్పూన్లు నేను ఇక్కడ వేసినాను. తర్వాత వాటరింగ్ చేసేసినాను చక్కగా. ఇది జుమ్కి మందారం. నెక్స్ట్ ఇంకొక పాట్కి కూడా నేను వేసి చూపిస్తాను. మరి ఇందాక నేను మీకు చెప్పినట్టుగా మనము పై పైన చల్లేస్తే ఫంగస్ వచ్చే ప్రాబ్లం ఉంటుంది. మీరు మట్టిలో ఇప్పుడు మనం ఇట్లా మట్టి అంతా కూడా లూజ్ చేసి ఫర్టిలైజర్ వేసి కూడా కలిపి మళ్ళీ వాటర్ ఇస్తున్నాం కదా, అట్లా కూడా కొంచెం బయటికి కనిపించినప్పుడు ఫంగస్ అనేది వస్తే అస్సలు మీరు ఏమి టెన్షన్ పడొద్దు, ఏం ప్రాబ్లం కాదు మొక్కకి. డైలీ వాటరింగ్ చేయడం వల్ల అది కలిసిపోతుంది. లేదంటే చిన్నగా ఒక దగ్గర ఒక సైడ్కి గుంత చేసి ఆ గుంతలో ఆ స్పూను పొడి వేసేసి మీరు కప్పేసేయండి. అట్లా మీకు ఒకవేళ డౌట్ అనిపిస్తే ఏ ప్రాబ్లం అయితే ఉండదండి. చక్కగా బోన్ మీల్ ఎట్లయితే పనిచేస్తుందో మన మొక్కకి మంచి వేరు వ్యవస్థ, నెక్స్ట్ మరి పువ్వులు అయితే పెద్ద సైజులో మంచి కలర్లో కూడా పూస్తాయండి. మరి ఈ ఫర్టిలైజర్ని మనము ప్రతి నెలకొకసారి ఇవ్వచ్చు. అన్ని రకాల పూల మొక్కలకి, కాయగూర మొక్కలకి, పండ్ల మొక్కలకి కూడా ఈ ఫర్టిలైజర్ని మనం హ్యాపీగా ఇవ్వచ్చు. ఇదండి ఈరోజు వీడియో. మీకు ఇన్ఫర్మేటివ్గా ఉందనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ చేయండి, తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. నేను వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది. ఈ వీడియో ఎట్లుందో తప్పకుండా కమెంట్ చేయండి. Thank you.